సార్, ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
సార్ హ్యాపీయే సార్, ఎందుకంటే ఇప్పటివరకు క్యాపిటల్ లేదు. ఎందుకంటే దాదాపు ప్రకటించిన పది సంవత్సరాలు అయింది కానీ ఈ రోజు వరకు కూడాను క్యాపిటల్ అనేది లేదు. చంద్రబాబు నాయుడు అనేది ఏంటంటే ప్లానింగ్గా చేసే అతను, ఎన్నాళ్ళు ఆయన చేయలేదు, ఆయన గురించి కామెంట్స్ వేస్ట్. ఈయన చేస్తాడని నమ్మకం ఉంది. క్యాపిటల్ వస్తే ఒక స్టేట్ క్యాపిటల్ అనేది ఉన్నదనేసి బుక్స్లోని కూడా వస్తుంది. ఇప్పటివరకు బుక్స్లో కూడాను క్యాపిటల్స్ అనేది లేదు. అందువల్ల ఏంటంటే హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఆయన కడతాడని నమ్మకం కూడా ఉంది, ఎందుకంటే ఆయన ప్రాక్టికల్గాను ఎన్నో చూసాం ఆయనవి, ఆయన చేస్తాడని నమ్మకం ఉంది.
సార్, ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండమని బెస్ట్ అంటారు.
ఒక రాజధాని అనేది బెస్ట్, ఎందుకంటే ఏదో ఒకటి చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. కానీ ఏది లేకుండా మూడు నాలుగు ఐదు అన్న సన్నిధానికన్నా ముందు ఏదో ఒకటి చేసి ఆ తర్వాత మూడు నాలుగు అనేది అది డిసైడ్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఫోర్ ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్ చంద్రబాబు హయాంలో? అంటే ఇప్పుడు రాజధాని అవడం వల్ల పెట్టుబడిదారులు కానీ, కంపెనీస్ కానీ, తర్వాత ఇంకా ని- అనేక కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇంకా స్టార్ట్ అయింది కదా సార్, చేస్తాడు ఆయన, చేసే చూపించాడు అని. నేను ఇంతకుముందు హైదరాబాద్ చేశాడు. ఇప్పుడు టైం ఇవ్వాలి. లాస్ట్ టైం మనం మిస్టేక్ చేసాం, ఆయనకి వచ్చిన వెంటనే పక్కకు పెట్టాం. మరి పక్క పెట్టడం వల్ల ఇవి కూడా పక్కకి వెళ్ళాయి. ఇప్పుడు వచ్చాడు, చేస్తాడు. టైం టేకన్, మన టైం ఇవ్వకుండా ఏది చేయలేం. ఇప్పుడు ఒక ఊరు చూడాలనుకోండి, ఓ ఏరియా నుండి మొదలు పెడితే కొన్ని రోజులు పడుతుంది. అలాగే దీనికి కూడా టైం పడుతుంది.
సార్, ఇప్పుడు మద్యం విషయంలోకి వస్తే గతంలోనే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ టోటల్గా అయితే బాగుంది అంటారు.
నాకు ఐడియా లేదు. బాగుంది, హ్యాపీ.
Thank you.
Thank you.
Andhra Pradesh Amaravati పునర్నిర్మాణం జరగడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గొప్ప విషయం అండి ఇలా జరగటం. అమరావతి అభివృద్ధి చెందటం నిజంగా మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం. దీనివల్ల ఎంతోమంది రైతు కుటుంబాలు బాగుపడతాయి, పారిశ్రామికంగా ఎంతో ముందుకెళ్తాం, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతాం.
అంటే ఇప్పుడు ఒక రాజధాని బెటర్ అంటారా, మూడు రాజధానులు బెటర్ అంటారా?
ఒక రాజధాని బెటర్ అండి, ఎందుకంటే పరిపాలన అంతా ఒకే దగ్గర ఉంటుంది.
ఎందుకనండి?
దానివల్ల ఎటువంటి జాప్యం అయితే ఉండదు, ఎటువంటి పనుల్లో ఎటువంటి పనుల్లో జాప్యం జరగదు. ఇంకా ఉద్యోగ అవకాశాలు బాగా పెరుగుతాయి. అందరూ మంత్రులు అందరూ ఒక దగ్గరే ఉండడం వల్ల మనకి ఎంతో ఖర్చు కూడా సేవ్ అవుతుంది, పని కూడా ముందుకు వెళ్తుంది తొందరగా.
అంటే మూడు రాజధానులు అయితే మూడు రా మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని వైసీపీ అంటుందిగా.
అది వాళ్ళ వాళ్ళ వాళ్ళు పెట్టుకున్నదండి అది మామూలుగా. దానివల్ల నష్టమే కానీ లాభం అయితే లేదు. దాన్ని ఆలోచించే బాబు గారు ముందుగానే ఆలోచించే దాన్ని అమరావతి ఏకైక రాజధానిగా ముందుగానే ప్రకటించడం జరిగింది.
అంటే ఇప్పుడు కృష్ణానది పక్కనే ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది, ఆ ప్రాంతంలో రాజధాని ఏంటని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అది మునిగే ప్రాంతం అనేది అది పెద్దగా ఏమీ లేదండి. ముఖ్యమైన ప్రాంతాల్లో ఏమి వాటర్ ఏమీ లేదు. ఆ లెక్కనైతే మరి బెంగళూరు మునిగిపోతుంది, ఈరోజు చెన్నై మునిగిపోతుంది. దాని గురించి ఏదన్నా ఈరోజు వీళ్ళు కూడా వీళ్ళకి తెలుసు కదా, వాళ్ళు కూడా మాట్లాడొచ్చు కదా దాని గురించి. అంత మాత్రాన వాళ్ళు రాజధాని మార్చలేదు కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే ఆ పోలీస్ అధికారులను కానీ ఎవరిని వదలను, వాళ్ళ సినిమా చూపిస్తాను మనకు అని మాట్లాడుతున్నారు.
ఆల్రెడీ జనాలు ఈయన సినిమా చూపించేశారండి. మూ సినిమా చూపించి మూల పెట్టారు. ఇంకేం చూపిస్తాడు ఆయన సినిమా? ఇంక జైల్లోకి వెళ్ళి సినిమా చూపించుకోవాలి ఆయన. ఇంక కొత్తగా ఆయన చూసే సినిమా మేమేం కార్యకర్తలు ఎవరూ లేరు, ఆంధ్రప్రదేశ్ అంతా ఇంక ఈ సినిమా మేము చూడాలి ముందు ముందు.
అంటే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం సరిగ్గా నడవట్లేదు, ఇక్కడ వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, రోజుకు ఒక కేసులతో అరెస్టులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
మరి ఆయన చేసిన రాజ్యాంగం ఏంటండి నాకు తెలియకడుగుతా. ఆయన రాజారెడ్డి రాజ్యాంగం రాసి ఆయన ఇంకా ఆ భ్రమలోనే ఉన్నాడు, ఇంకా ఆ రాజ్యాంగం గొప్పదని.
రాష్ట్రంలో మద్యం గత గవర్నమెంట్లో మద్యంని ఈరోజు అరెస్ట్ చేస్తుంటే కొంచెం మంది వైసీపీ నేతలుగా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, కావాలని ఇబ్బంది పెట్టాలి అరెస్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సినిమా చూపిస్తాం వీళ్ళకి అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమన్నా?
ఎవరు ఎవరికి సినిమా చూపిస్తారు? ప్రజలు చూస్తారు. ఎందుకంటే మద్యం పెద్ద మాఫియా అని చెప్పిందే లాస్ట్ టైం గవర్నమెంట్. అలా మద్యాన్ని నిషేధిస్తా అని చెప్పిన వాళ్ళు మద్యం మీద ఎంత డబ్బు సంపాదించారు? యాక్చువల్గా మద్యం అంతకుముందు గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వానికి ముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్, డబ్బులు ఏటీఎం కార్డుల్ని స్వైప్ మీద లిక్కర్ అమ్మారు, తర్వాత ఫోన్పేల ద్వారా అమ్మారు. ఎలాగైనా పక్కా రికార్డుగా అంతకుముందు గత అంతకుముందు ప్రభుత్వం అంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు లిక్కర్ని ఎలాగైనా కొనేయగలిగాం. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఓన్లీ క్యాష్ మీదే కొన్నారు. మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ చివర్లో ఊరికి స్టంట్ కొన్నాళ్ళు మాత్రం ఏదో ఆన్లైన్ పేమెంట్ ఉందని చెప్పి మూడు రోజులు ముచ్చట అన్నట్టు చేశారు. అంటే ఎవరు ఎంత స్కామ్ చేశారు అన్నది ముఖ్యంగా మీరు లిక్కర్ స్కామ్ మీద చేసిన స్కామ్ ఎంత ఉందో, లిక్కర్ మీద ఎంత సంపాదించారో, ఎలాంటి లిక్కర్ అమ్మారో ప్రజలందరూ చూశారు. ఎంతమంది చనిపోయారు ఆ లిక్కర్ మీద, ఎంతమందికి బ్రెయిన్ క్యాన్సర్లు, కాళ్ళు చేతులు పడిపోవడం జరిగింది, ఇలాంటివన్నీ ప్రజలు చూశారు. చూడబట్టి ఈరోజు ఆయన గవర్నమెంట్లో లేకుండా ప్రజలే చేశారు. ఎవరైతే నీ లిక్కర్ తాగారో వాళ్ళే నిన్ను పడుకోబెట్టారు. ఈరోజు గవర్నమెంట్లో నీకు అవకాశం లేకుండా నీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేసి పదకొండు సీట్లకు పరిమితం చేసింది ప్రజలే.
అంటే ఇప్పుడు సినిమా చూపిస్తానని ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అధికారులు ఎక్కడున్నా అరెస్ట్ చేస్తాను, ఎవరిని వదిలిపెట్టను, మీ అందరికీ సినిమా చూస్తాను మాట్లాడటం కరెక్టేనంటారా?
ఎందు కరెక్టేనా అంటే అధికారం లేదు కాబట్టి ఏదో ఒకటి ఎలివేట్ అవ్వడానికి ఆయన చేసే పనే అది. ఏ సినిమా చూపిస్తారు? మీ అధికారం పదకొండు సీట్లు పరిమితం అయింది. మీ అధికారం మీరు అసెంబ్లీకి సరిగ్గా రండి, దొంగచాటుగా వచ్చి వెళ్ళొద్దు. అసెంబ్లీకి వచ్చి మీరు వాదించండి, ప్రజల తరపు మీరు ఏం ఫైట్ చేయాలనుకున్నారు అసెంబ్లీలో మీ వాయిస్ వినిపించండి. అది చేతగాక ఎవరిని ఏ విధంగా బెదిరిస్తారు చూపించండి, ఏం చేస్తారు ఒకసారి చేసి చూపిస్తే బాగుంటుంది. ఈ గవర్నమెంట్లో ఏంటంటే అంతకుముందు లిక్కర్లో ఏ స్కాములు జరిగినాయి అన్ని తీస్తున్నారు.
సంపాదించిన లిక్కర్ మీద సంపాదన అంతా ఏమైపోయింది? లెక్కలు ఎక్కడ చూపించుకోండి. చాలా డబ్బు ఉంది, సంపాదించి వెళ్ళాడు, ఆర్థికంగా ఇచ్చి వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్కి అని చెప్తున్నారు. అవన్నీ తీయండి, ఈ గవర్నమెంట్ని విమర్శించండి, బయటకు వచ్చి ప్రూఫ్స్ అని బయట పెట్టండి.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, ఒక మాట అంటున్నారు, ఎవరు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే అసలు రాజ్యాంగం అని రావట్లేదు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగం నడుస్తుంది, ఇది రేపు పొద్దున మేము అధికారంలో వస్తే మేము చూస్తూ ఊరుకోము అది నట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
రాజ్యాంగం నడవకపోతే కోర్టులు ఉన్నాయి, శిక్ష సెక్షన్లు ఉన్నాయి, అన్ని ఎలా ఏ విధంగా ప్రణాళిక ప్రకారం ఏ విధంగా సిస్టమేటిక్ ప్రకారం నడవాలో అలా నడుస్తుంది. ఎందుకనంటే నువ్వు నడవట్లేదు అన్నంత మాత్రం నడవకుండా పోతుందా? వ్యవస్థ ఏమైపోతుంది? చూస్తున్న ప్రజలు పిచ్చోళ్ళ? ఆ రోజు నీ పరిపాలన బాగాలేదు, ప్రజలు చూశారు, నిన్ను పడుకోబెట్టారు.
ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గత ప్రభుత్వంతో చూసుకుంటే ఈ ప్రభుత్వం చాలా అన్ని అన్ని చోట్ల కూడా చాలా చేస్తుందండి. మాకు ఈ ప్రభుత్వమే చాలా నచ్చింది. ఇది మంచి ప్రభుత్వం.
అంటే రోడ్లు గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గతంలో గుంతలు గుంతలుగా ఉండేది సార్, ఎక్కడ చూసినా కూడా చాలా అధ్వాన అధ్వానంగా ఉండేది. ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. ఎక్కడ చూసినా కూడా మంచి మంచి బాబు గారు మంచిగా చేస్తున్నారు. చాలా ఈ ప్రభుత్వమే కావాలి సార్, చాలా బాగుంది ఈ ప్రభుత్వం.
అంటే ఏ రోడ్లు ఇంకా గుంతలు పోడ్చలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా వైసీపీ వాళ్ళు.
లేదు లేదు సార్, ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నా కూడా పల్లెల్లో కూడా వెళ్ళి కనుక్కొని అందరూ కూడా ఆఫీసర్స్ బాగా వర్క్ చేస్తున్నారు. చాలా బాగుంది సార్, చాలా చేస్తున్నారు. బాగుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు తప్పు చేసిన అధికారులని కానీ లేకపోతే నాయకులు కానీ అరెస్ట్ చేయడం తప్పంటారా?
అవును, తప్పు తప్పు చేసిన వాళ్ళని ఆటోమేటిక్గా శిక్ష పడుద్ది కదా సార్. అందుకని
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిందనుకో మేము తప్పు చేసిన అధికారులు కానీ వీళ్ళందరికీ సినిమా చూపిస్తాను అది ఇది అని మాట్లాడతాం, కరెక్టే అసలు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి?
అలా మాట్లాడకూడదు సార్, అలా మాట్లాడకూడదు సార్, అది చాలా తప్పు, అది చాలా తప్పు సార్. ఈ ప్రభుత్వం అయితే అన్ని విధాలా అన్ని అన్ని విధాలా కూడా ప్రజలకి అండగా చాలా చేస్తుంది సార్. ఈ ప్రభుత్వం బాగా బాగుంది సార్.
అంటే రాజ్యాంగం సరిగ్గా నడవట్లేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని మాట్లాడుతున్నారా?
లేదు సార్, అలాగేం లేదు సార్, బాగానే ఉంది సార్, బాగానే ఉంది.